మీ పేరు?
నా పేరు లుంబా, గోల్తండ, ఉరకచెర్ల, సర్వేనింగ్లో మోతే మండలం. నేను
Trajenta ఆర్ఎంఎల్.
Trajenta నమ్మిన జాడకు మందు కొట్టిన. అయితే ఇగురు లేనిది బాగా ఇగురు వచ్చేసింది, నల్లి పోయింది. ఇగో ఈ పూతలో కూడా కొద్ది కొద్దిగా నల్లి ఒకటి ఒకటి ఉంది, అన్ని పోతూనే ఉన్నాయి.
మొత్తం క్లియర్ అయింది.
క్లియర్ అయింది.
ఇగురు కూడా
ఇగురు అయితే ఈ నుంచి ఇక్కడ దాకా ఈ గొనుపులు మాత్రం మంచిగా వచ్చేసింది.
గనుపులు వచ్చింది, దానికి పూత కూడా వస్తుంది.
పూత కూడా వస్తుంది. దీనివల్ల ఈ మందు గురించి ఎవరైనా కొట్టవచ్చు. సూపర్ రిజల్ట్ బాగుంది. Trajenta అంటే మన బంగ్లా Maripeda బంగ్లాలో Win Fertilizer దగ్గర తీసుకొచ్చినాం.
Win Fertilizer.
ఈ మందు అయితే బాగుంది. తోట అయితే అప్పుడు ఏమి ఎగురు లేదు, గ్రోతింగ్ లేదు, ఫ్లవరింగ్ లేదు. ఇప్పుడు మంచిగా నీట్గా ముడత పోయింది, ఎగురు వచ్చేసింది. పై ముడత కింది ముడత. నల్లి అయితే పూతలో ఎక్కడో ఒకటి ఆగబడుతుంది. మంచి ఎక్సలెంట్ ఉంది, తోట బాగుంది.
బాగుంది. ఓకే, ప్రతి ఒక్కరు స్ప్రే చేయొచ్చు.
ఎవరైనా కొట్టుకోవచ్చు ఈ మందుని.
ఇది ఎన్ని ఎకరాలు పెట్టింది?
ఎకరం 10 గుంటలు.
ఎకరం 10 గుంటలా? ఓకే, ఎకరం 10 గుంటలు మీరు స్ప్రే చేశారు.
అవును, ఎవరైనా బాగుంది ఈ మందు అయితే బాగుంది.
బాగుంది తోట.
Trajenta మందు అయితే నెంబర్ 1. బిచ్చినాయక్ చేసే మందు అయితే 100 పోయిన సంవత్సరం నుంచి, గత పోయిన సంవత్సరం నుంచి మేము వాడుతున్నాం.
3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
3 సంవత్సరాల నుంచి బాగుంది మందులు అయితే.
ఓకే, బాగానే ఉంది మందు. సరేనండి, thank you.
Thank you.
Okay.